కాలిపోయిందమ్మా ఇంట్లో?
మేము లేకుంటే పని పోయింటే అదే లీక్ అయ్యి కాలిపోయిందండి.
గ్యాస్ లీక్ అయిందా? ఇంట్లో ఎవరు లేకుండ్రా?
ఎవరు లేకుంటే
ఇంట్లో ఎవరు లేకుండా ఉండరా?
ఒక్కడు ఉండండి,
ఎవరు నీకు ఎవరు ఉండ్రి?
నా కొడుకు ఉండండి.
నీ కొడుకుండా ఇంట్లో ఇంట్లోనే ఉన్నాడా వాడు?
ఇంట్లోనే ఉన్నాడు.
మళ్ళీ వాడు బాగానే రప్పన బయటకు వచ్చినాడు.
బయటకు వచ్చిన అన్నంగా
అట్టయితే ఎవరు లేకుండా కొడుకు ఒక్కడున్నాడు.
కొడుకు ఒక్కడు ఉన్నాడు.
మళ్ళా ఇప్పుడు మీ పరిస్థితి
మనం బయట ఉన్నాం పరిస్థితి అంటే ఏం చేస్తాం?
చెప్తాం.
కట్టుబట్టలతో ఉన్నాము. ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం కాలిపోయినాయి. డబ్బులు బంగారం మొత్తం కాలిపోయినాయి.
బంగారు డబ్బులు కానీ ఉన్నానా?
డబ్బులు బంగారం ఉండే కట్టుబట్టలతో ఉన్నాం ఇప్పుడు.
డబ్బులు ఎంత ఉన్నాయి?
డబ్బులు నాలుగు లక్షలు ఉన్నాయన్న.
నాలుగు లక్షలు. ఏంటికి? ఏ అంటే పెళ్ళికి తెచ్చుకున్నారా?
పెళ్ళికని తెచ్చుకుంటే మాకు
పెళ్ళి నీ నీది పెళ్ళి పెట్టుకున్నారా?
పెళ్ళి పెట్టుకుంటే పెళ్ళికని తెచ్చుకుంటే
బంగారు కానీ కాలిపోయిందా?
బంగారు కానీ ఏం లేదన్న అసలు.
అట్టయితే మీకు ఇప్పుడు ఎవరు ఆదుకునిలేరా ఇంతవరకు?
ఎవరు ఆదుకోలేదు ఇప్పుడు వరకు అయితే మమ్మల్ని.
ఎవరు వచ్చి ఎవరు కానీ వచ్చలేరా?
వీఆర్ఓ గ్యాస్ కంపెనీ వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి చూసినారు కానీ ఇప్పుడు వాళ్ళ నుండి ఏం రిప్లై లేదు మాకైతే, ఏం లేదు.
వాళ్ళు ఏమని చెప్ రిప్లై లేదు. ఏమని చెప్పారు?
వస్తామన్నారు, ఫోటో తీసుకొని పోయినారు, అంతే తప్ప నుంచి ఏం లేదు, ఏం మాట్లాడలేదు.
ఇంకేం మాట్లాడుతులేరా?
వాళ్ళ కథ మాట్లాడతా వీళ్ళ మాట్లాడుతున్నారు కానీ ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు మాకైతే.
విఆర్ఓ ఎవరు? విఆర్ఓ గ్యాస్ కంపెనీ
వీఆర్ఓ gas company వాళ్ళు ఎల్లుర్తి నుండి
వెల్లుర్తి నుండి
అలా ఉంటే వచ్చినారు కానీ ఇంతవరకు ఎవరు ఆదుకోలే మమ్మల్ని, ఇంకా ఎవరు ఆదుకోలేరు.
ఎవరు ఆదుకునిలేరు.
మేమైతే ఇల్లు కానీ లేదు, మేము వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
వేరే వాళ్ళు
కట్టుబట్టలతోనే ఇంటి వేరే వాళ్ళతో ఉన్నాము, వేరే వాళ్ళ ఇంట్లో.
వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నారా?
గ్యాస్ కంపెనీ వాళ్ళ నుండి గవర్నమెంట్ నుండి ప్రభుత్వం నుండి ఆదుకోవాలని అనుకుంటున్నాం మేము.
అట్టయితే మొత్తం ఏం లేదు మీకు.
ఇప్పటికైతే ఏం లేదన్న.
పొలం గిలం కానీ లేదా?
పొలం ఉంది ఓ ఎకరా పొలం అయితే ఏం లేదన్న.
లేదా? మళ్ళా మీకు ఇండ్లు ఒక్కటే ఆధారం ఉన్నది.
ఇల్లు ఒకటేనా ఇప్పుడు కానీ ఇల్లు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ ఇల్లు ఉన్నాం.
సరే సరేలే తమ్ముడు.
అదే ప్రభుత్వం నుండి కోరుకున్నానని ఆదుకోవాలని అనుకుంటున్నాం మేమైతే. ఇంతవరకు ఎవరైతే రాలేదు.
అంటలేను. మన మంది పక్కకి వెళ్ళాలి.
ఆడేదో ధైర్యం
మరి మంది ఎక్కడ మనకి
వానికి మా తమ్ముడు
కలిపోయింది తమ్ముడు మీ ఇండ్లు?
గ్యాస్ లీక్ అయ్యి పేలిందన్న అంతగా.
గ్యాస్ లీక్ అయిందా? ఏమన్నా ఎవరన్నా అంటించినారా?
ఎవరు ఇచ్చారా గ్యాస్ లీక్ అయ్యి అంతగా
మళ్ళీ ఎట్ట మీ పరిస్థితి ఇప్పుడు?
గ్యాస్ కంపెనీ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళ సాయం కోరాలని ఆదుకుంటున్నాం మేము.
ఎవరు పట్టించుకోలేనా ఇంతవరకు?
ఇప్పుడు ఇంతవరకు ఎవరు పట్టించుకోలే. వాళ్ళంటే సాయం కోరాలని అను అనుకుంటున్నాం మేము.
ఎవరన్నా వచ్చిండ్రా రాజకీయ నాయకులు ఏమన్నా?
విఆర్ వచ్చింది, ఇంకా రాజకీయాలు ఎవరు వచ్చింది, మా ఊరు వాళ్ళు వచ్చింది.
ఏమని చెప్పారు?
వాళ్ళు బిల్డింగ్ ఇస్తున్నారు. వీళ్ళు గ్యాస్ కంపెనీలో వచ్చి అన్నారు, కానీ ఇంతవరకు ఒకసారి వచ్చినారు, ఇంతవరకు రాలే వాళ్ళు.
రెస్పాన్స్ కాలేనా?
రెస్పాన్స్ లేదు అసలుకి. వాళ్ళ నుంటే కొంచెం సాయం కావాలని అనుకుంటున్నాం మేమైతే. ఇంతవరకు ఎవరు రాలే వాళ్ళు. ఇంకా నుండి కానీ సాయం కోరాలని, ప్రభుత్వం నుండి కానీ ఆదు ఆదుకున్నారని అనుకుంటున్నాం మేము. వాళ్ళ నుండి కానీ సాయం కావాలని కోరుకుంటున్నాం మేము. ఇంతవరకు మాకు ఇల్లు కానీ లేదు, వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మీరే సాయం చేయాలని అనుకుంటున్నాం మేము.
గ్యాస్ అదంతా కదా లీక్ అయిందా?
అంతగా తెలియదు.